అడగాలి కానీ నువ్వు అడుగుడు కదా ఆయన.
చెప్పమ్మా, మీ అసలు ప్రాబ్లం ఏంటి మీది?
ఆయన చెప్పని
నాకా నాకు ఇల్లు రాలే, నాకు కరెంట్ లేదు, నాకు భూమి జాగలేదు. నేను చేతిలో బతుకుతాను. నేను
ఊరు చెప్పు, పేరు చెప్పు, మండలం చెప్పు.
భూపాలపల్లి మండలం,
మండలం.
ఇంకా
జయశంకర్ జిల్లా.
జయశంకర్ జిల్లా.
ఇప్పుడు మీ ఏ ఊరు మీది?
నేను రాంపూరు.
రాంపూర్ అంటే ఇప్పుడు అది ఎక్కడ ఉంటుంది? అది
ఇదే రాంపూర్, ఇంకెక్కడ ఉంటుంది రాంపూర్?
రాంపూర్ ఇదే అమ్మా. ఇప్పుడు రాంపూర్కు మొన్న ఎమ్మెల్యే వచ్చి చూసినావా?
వచ్చిండు.
ఆడికి వచ్చినప్పుడు మీకు ఏమన్నా వచ్చినా అలా పథకాలు గిట్ల ఏమన్నా
ఏ రాలే,
మాకేం రాలే,
వచ్చినప్పుడు మీకు ఏమన్నా పథకాలు వచ్చినాయా?
ఏ రాలేదంటలే.
మాకేం రాలే అసలుకే, మాకేం రాలే.
ఏం రాలేదా? ఇప్- ఇప్పుడు మీ ఇంటి పేరు ఏం పేరు?
నల్గొండలో ఉపేందరు
నలభై
నల్లబోతుల.
ఉపేందర్.
నీ పేరు ఏం పేరు?
డంపరావులు డంపరావులు
మీది ఏ ఊరు మీది?
రాంపూర్,
మండలం, జిల్లా?
భూపాలపల్లి, వరంగల్, జయశంకర్.
జయశంకర్ చెప్పు.
జయశంకర్ది నీకు
ఓకే.
జయశంకర్ ఇప్పుడు జయశంకర్.
తెలియదు. అది
ఇప్పుడు నీ పేరు ఏం పేరు అమ్మా?
గంప చిట్టె.
మీ ఇప్పుడు మీ మీ ఇప్పుడు మీ రాంపూర్ పేరు ఏం పేరు అమ్మా?
రాంపూరే.
మీ ఊరి పేరు ఏం పేరు?
రాంపూర్.
రాంపూరు. మీ మండలం,
భూపాలపల్లి.
జిల్లా?
జయశంకర్.
జయశంకర్.
ఇప్పుడు మొన్న వచ్చిన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి పథకాలు మీకు ఏమన్నా వచ్చినాయా?
మాకు ఇవ్వలేలే,
రాలే, మాకు ఎవ్వరికి రాలే.
ఎందుకు రాలే?
మాకు ఎవరు
ఎందుకు రాలేదు?
ఎందుకు రాలేదంటే మరి ఏం చెప్తాం,
మాకు ఏం ఎరక, ఏం
ఏం చెప్తాం ఆడ,
వాళ్ళది వాళ్ళే చేసుకుంటారు,
చెప్తాం? రాంది
అట్లెట్లయితుంది మరి?
అట్లనే చేస్తారు.
మాకు మొత్తం రాలే అసలుకే.
మొత్తమే రాకపోయా ఏం చెప్తాం?
ఏడా?
అత్తనో చెప్పుదాం, గిట్ల వచ్చినాయి గట్ల.
నువ్వు మాట్లాడు.